చింటు మావి అన్ని విమల్ తీసుకొని పారిపోయిండు. ఎప్పుడు ఇట్లానే అయితే రాజ్యంలో ఒక్కడు కూడా విమల్ దొరకదు.
ఈ రాజ్యంలో వాడు ఇంతే.
లేదంటే ఇట్లనే మావి అన్ని విమల్ వాడికి చేయి, రోడ్లో పోయి బిచ్చం అడుగుద్దాం. ఇవ్వడం లేదు విమల్.
మీ నాన్న దొంగతనం విమల్ చేసిండా? చింటుకు మనందరికీ ఎక్కువ బలం ఉంది. నేను నా బాయ్ ఫ్రెండ్ కి పంపిస్తా చింటు దగ్గర విమల్ తీసుకోవడానికి.
బాయ్ ఫ్రెండ్ ఎవరు వాడు? నువ్వు నాకు వదిలేసి కట్టప్పని మనసిచ్చినావా? ఇంకొకసారి మంచిగా ఆలోచించు శివగామి, నా అంతా ఎవరు నిన్ను ప్రేమించలేరు.
భగవాన్జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా.
కదా.
ఇలా చూడు.
చెప్పు, నా కడుపు బాగా నొస్తుంది, తొందరగా చెప్పు.
శివగామిని వదిలేయ్, అది నిన్ను ప్రేమించట్లేదు.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు శివగామి? ఇది నిజమా? నువ్వు నన్ను ప్రేమించట్లేదా? చూడు, నీ కాలు మొక్కుతాను, నన్ను వదిలేసి పోవు మాకు, ప్లీజ్. చెప్పు, ఇవన్నీ అవుదామని. నీకేం కావాలి చెప్పు, నీకు అన్ని ఇస్తాను, సన్ని నీయాలు చేస్తాను.
నేను మియకలిపోవాలి.
ఏడేండ్ల కొద్దీ ఎలకలు దెంగినాయి, తొమ్మిదేండ్ల కొద్దీ తొండాలు దెంగినాయి, 10 మందిలో పందులు దెంగినాయి, ఊరూరు తిరిగితే ఉడతలు దెంగినాయి.
మాట్లాడుతున్నావురా మాదర్ చోద్.
ఒకసారి నా టక్లకు ముద్దు పెట్టు.
ఇక్కడ నుంచి పారిపో టక్లే.
చింటూ, చింటూ, అందరికీ తెలిసిపోయింది నువ్వు విమల్ దొంగతనం చేసినావని.
ఎవరన్నారా చెప్పు.
నాకు తెలియదు, నాకు తెలియదు. నీ దగ్గర విమల్ ఉంటే ఇయ్యవు. తిని బాగా రోజులు అయిందిరా, ఇయ్యవురా? కొంచెమైనా ఇయ్యవురా? నువ్వే మొత్తం తింటావా?
విమల్ కు భయపడుతున్నావా? నువ్వు ఏం పీకలేవు. నా విమల్ తినేవాళ్ళు ఇంకా పుట్టలేదు టక్లే.
నన్ను టక్కులన్నావా? చూపిస్తా నీకు మజా. చింటూ,
నాకు ఒకటి విమల్ పాకెట్ తినిపించు. విమల్ తిని ఒకసారి నీ గుండు మీద ఊదుతా.
Karthik. Taken. Hey! Karthik.
ఇయ్యు నన్ను విమల్ తినడానికి ఇయ్యు.
నీ విమల్ విషయంలో నాదిని శివగామిది బ్రేకప్ అయింది. నువ్వు మెల్లగా విమల్ తిను, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను.